ఎండాకాలంలో మన స్కిన్ అనేది ట్యాన్ అయిపోతూ ఉంటుంది. ఎండలోకి వెళ్ళినా వెళ్ళకపోయినా స్కిన్ అనేది సన్ రేషెస్ వలన ట్యాన్ అయిపోతూ ఉంటుంది. మనం Sun lotion కంపల్సరీగా అప్లై చేసుకోవాలి. ఈ Sun lotion కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడకపోవచ్చు. దానివల్ల ఎక్కువగా మొటాలు, మచ్చలు పడిపోతూ ఉంటాయి, ర్యాషెస్ వచ్చేస్తూ ఉంటాయి. సన్ లోషన్ని మనం తక్కువ బడ్జెట్లో న్యాచురల్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇంకా మనకి ఇది ఎటువంటి కెమికల్స్ ఉపయోగించాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ క్యారెట్ జ్యూస్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ టమోటో జ్యూస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ మనకి ఎలా ఉపయోగపడతాయి ఏంటి అనేది వీడియో చివరి వరకు చూస్తే మీకు బాగా అర్థమవుతుంది వీటి ఉపయోగాలు ఏంటి అనేది. తర్వాత half spoon aloe vera gel కూడా తీసుకుంటున్నాను. మీ దగ్గర న్యాచురల్ అలోవెరా జెల్ ఉంటే తీసుకోవచ్చు, ఇంకా మంచిది. కానీ కొన్ని మంచి కంపెనీస్ ప్రోడక్ట్ కూడా మనం వాడుకోవచ్చు. మన దగ్గర లేనప్పుడు కొద్దిగా హాఫ్ స్పూన్ హనీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని మామూలు స్కిన్ వాళ్ళు ఎలా యూస్ చేసుకోవాలి, అలాగే జిడ్డు స్కిన్ ఉన్న వాళ్ళు ఎలా యూస్ చేసుకోవాలనేది, ఎలా రాసుకోవాలనేది చెప్తాను. ఇవన్నిటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇలా ఒకసారిగా రెడీ చేసుకుని పది మనకి వారం రోజులు నిలవ ఉంటుంది. ఇది డే టైంలో అయినా రాసుకోవచ్చు, నైట్ టైంలో అయినా రాసుకోవచ్చు. బాగా ఎండలో తిరిగినా సరే మన స్కిన్ అనేది ఏ ట్యాను అవ్వదు. దీన్ని నైట్ పూట ఎక్కువగా అప్లై చేసుకుంటే ఇంకా మంచిది, మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఏ స్కిన్ టైప్ వాళ్ళైనా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. మనం మామూలుగా నార్మల్ స్కిన్ ఉన్నవాళ్ళు దీన్ని యూజ్ చేసే ముందు దీంట్లో కొద్దిగా షుగర్ యాడ్ చేసుకుని ఫేస్ని రఫ్ చేసుకోవటం, స్మూత్గా రఫ్ చేసుకుని ఒక పది నిమిషాలు, తర్వాత ఒక పదిహేను నిమిషాలు అలా ఉంచేసుకుని తర్వాత దీన్ని చన్నీళ్ళతో వాష్ చేసుకోవటం మంచిది. అలాగే జిడ్డు స్కిన్ ఉన్న వాళ్ళు దీంట్లో ముల్తానీ మట్టి కానీ, బియ్యపిండి కానీ, శనగపిండి కానీ వేసుకుని ఒక పది నిమిషాలు మర్దనా చేసుకుని స్మూత్గా ఒక పదిహేను నిమిషాలు అలా ఉంచేసుకుని తర్వాత వాష్ చేసేసుకోవచ్చు. మనకి క్యారెట్ అనేది చాలా మంచిగా ఏ విటమిన్ ఏ, సి ఉంటాయి. మన స్కిన్కి చాలా అంటే చాలా గ్లోయింగ్ వస్తుంది, చాలా మంచిది. అలాగే టమోటాలో సహజంగానే బ్లీచింగ్ ఏజెన్సీస్ ఉంటాయి. అది యాంటీ ఇన్ఫెక్షన్ని తగ్గిస్తుంది, మన ట్యాన్ని రిమూవ్ చేస్తుంది, ఫేస్కి ఎటువంటి రేషెస్ అంటకుండా పీహెచ్ లెవెల్స్ అనేవి మంచిగా ఉంటాయి స్కిన్కి సంబంధించి. అలాగే హనీ న్యాచురల్ బ్లీచింగ్గా పనిచేస్తుంది, యాంటీ ఏజెన్సీగా ఉంటుంది, చిన్న వయసులోనే వచ్చే ముడతలు గీతలను తగ్గిస్తుంది. అలాగే కాదు పెద్ద వయసు వారికైనా ఏజ్ని తెలియచేయకుండా చక్కగా ఉంచుతుంది, మాయిశ్చరైజర్గా ఉంచుతుంది ఫేస్ని. ఇంకా అలోవెరా జెల్ అయితే చెప్పక్కర్లేదు, మచ్చలు మరకలు ఏమైనా మొటాల వలన ఉన్నా మంచిగా పోతాయి. స్కిన్ని క్లీన్ చేయటంలో అలోవెరా జెల్ చాలా బాగా ఉపయోగపడుతుంది, స్కిన్ నీట్గా ఉంచుతుంది. ఇవన్నీ కూడా నువ్వు ఫేస్కి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడతాయి. ఎంత ఎండలో తిరిగినా మన ఫేస్ అనేది ట్యాన్ అవ్వదు ఇది రాసుకోవటం వలన. వీడియో నచ్చితే మ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.